ఇప్పుడు గాడ్ స్పీక్ విత్ నంబర్స్ అని ఒకటి ఉంది అసలు న్యూమరాలజీలో అది ఏంటి గాడ్ స్పీక్ విత్ నంబర్స్ అంటే నేను ఎప్పుడో ఒక బుక్ చదివేటప్పుడు ఆ బుక్ లో రాసిన ఆయన పైన రాశారు ఆ బుక్ ఎవరు రాసారనేది నాకు గుర్తులేదు అంటే ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ బిఫోర్ గాడ్ స్పీక్స్ విత్ నెంబర్స్ అది నాకు బాగా కనెక్ట్ అయ్యాను అంటే భగవంతుడు ఈ నెంబర్ల ద్వారా మాట్లాడతాడా ఎలా మాట్లాడతాడు అనే దాని మీద చాలా అంటే ఎవరైనా డేట్ ఆఫ్ బర్త్ అడగకుండానే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చూడడము వాళ్ళ వాళ్ళ జీవితంలో ఏదైనా జరిగింది అంటే వాళ్ళ సిగ్నేచర్ ఎట్లా ఉంది అని చూడడము ఇది ఎందుకు ఇట్లా ఉంది ఇది ఎందుకు ఇట్లా జరిగింది అని ప్రతి వ్యక్తి నెంబర్ తీసుకోవడము వాళ్ళకి వాళ్ళ జీవితాల్లో ఎందుకు ఇట్లా జరిగింది అనేది అనలైజ్ చేయడం అనమాట అనలైజ్ చేయాలండి ప్రతి వాళ్ళది ఎందుకు మన సమస్య అనుకొని చూస్తే మనకు తెలుస్తుంది అని చెప్పాను కదా సో అప్పుడు ఇప్పుడు కొంతమంది వస్తారు మీరు ఎలా చెప్పారండి మీకు ఎలా తెలుసండి అంటారు అదేదో నేనేదో నాకు మిమ్మల్ని చూడంగానే నాకేదో తెలిసిపోతుందని కాదు బలానా చేస్తూ చేస్తూ ఉండంగా బలానా నెంబర్లో ఉన్న వ్యక్తి వైబ్రేషన్ ఇలా ఉంటుంది వాళ్ళ మనస్తత్వం ఇలా ఉంటుంది వాళ్ళు ఇలా రెస్పాండ్ అవుతారు మనం అడిగిన దానికనే దాన్ని కూడా మనం అనలైజ్ చేసుకోవచ్చు అనమాట సో గాడ్ స్పీక్స్ విత్ నెంబర్స్ అంటే ఆ నెంబర్స్ వల్ల మనకి ఏంటనేది తెలుస్తుంది కదా భగవంతుడు ఏం చెప్పాలనుకుంటున్నాడో కూడా తెలుస్తుంది కదా ఓకే ఓకే కానీ ఆ రోజు ఆ వర్డ్ ఆ సెంటెన్స్ చూడడం అనేది మనం ఇప్పుడు స్విచ్ వర్డ్స్లో కానీ హీలింగ్ నెంబర్స్ అని చెప్పాను కదా మీకు హీలింగ్ నెంబర్స్ కానీ ఇప్పుడు మీకు ఇందాక వన్ వన్ సెవెన్ సిక్స్ యూనివర్సల్ యూనివర్స్ నెంబర్ అని చెప్పాను అలా నా జీవితంలోకి రావాలని అలా నేర్చుకుంటానని ముందే చెప్పాడేమో నేను నీకు నెంబర్స్ ద్వారా మాట్లాడతాను నీతో అని భగవంతుడు చెప్పాడేమో అనిపిస్తుంది అట్లా రియల్గా ఆ నెంబర్స్తో మనం ఎన్నైనా చేయొచ్చు అంత ప్రపంచం అంత నెంబర్ల మీదే కదమ్మా నెంబర్ ఎప్పుడైనా కాంటాక్ట్ చేయాలనుకోండి ఒక్క నెంబర్ మిస్ అయినా మీరు నాకు కలుస్తారా కలవరు కదా అట్లా ప్రతిదీ ఇప్పుడు మీరు ఎన్నింటికి వస్తారు నన్ను కలవడానికి అంటే ట్వెల్వ్ వస్తాను అది టైమే కదా ప్రతి ప్రతిదీ నెంబరే కదా ప్రపంచం అంతా నెంబర్ల మీదే ఉంది సో ఆ నెంబర్లతోనే నేను నీతో మాట్లాడతానని చెప్తున్నాడేమో భగవంతుడు ఓకే మనకి న్యూమరాలజీలో నెంబర్స్తో కానీ తో అంటే ఇప్పుడు జాతకాలలో చూసుకుంటే టైం ప్లేస్ ఆఫ్ బర్త్ ఇవన్నీ అడుగుతారు అంటే న్యూమరాలజీలో మనకి జస్ట్ ఆ డేట్ ఒకటి ఉంటే సరిపోతుంది అంటారు డేట్ ఒకటి ఉంటే ఆ ప్లేస్ ఆఫ్ బర్త్ కానీ టైం ఆఫ్ ప్లేస్ ఆఫ్ బర్త్ అవసరం లేదు టైం ఒకటి ఒక్కొక్కసారి చాలా అంటే ఇప్పుడు నేను ఈ ఇయర్స్ లో చూసుకుంటే నాకు ఒక ఐదారు జాతకాలకు అవసరం అయింది అనుకుంటా టైం కొంతమంది ట్వంటీ నైన్త్ పన్నెండు గంటల రెండు నిమిషాలకి రాత్రి పుడతారు అవును అంటే థర్టీ ఎయిత్ ఇక్కడ చాలా న్యూమరాలజిస్ట్గా ఒక ఒక చాలా ట్రై చేయాలన్నమాట ఎందుకంటే ట్వంటీ నైన్త్ అర్ధరాత్రి పుడతారా థర్టీ తీసుకోవాలా ట్వంటీ నైన్త్ తీసుకోవాలా రైట్ ఇప్పుడు ట్వంటీ నైన్త్ ఏంటే ఏంటి టూ ప్లస్ నైన్ తీసుకుంటే లెవెన్ వన్ వన్ ప్లస్ తీసుకుంటే టూ ఎక్కడైతే మనం టూ నెంబర్ వచ్చిందో అక్కడ ఖచ్చితంగా వీనస్ ని పెట్టడానికి ట్రై చేస్తాం అన్లెస్ అండ్ అంటిల్ త్రీ డెస్టినేషన్ నెంబర్ లేకపోతే ఓకే డేట్ ఆఫ్ బర్త్ అంతా కలిపి టూ త్రీ ఉందనుకోమ్మా అప్పుడు సిక్స్ పెట్టే మాటే లేదు ఫైవ్ లో పెట్టి పంపించేస్తాం అదే అతన్ని టూ సిక్స్ కాంబినేషన్ వచ్చింది అనుకోండి సిక్స్ లో పెట్టాలా ఫైవ్ లో పెట్టాలా పెడితే నెంబర్ త్రీ వైబ్రేషన్ తీసుకుంటారా నెంబర్ టూ వైబ్రేషన్ తీసుకుంటారా అప్పుడు వాళ్ళతో మనము కొంచెం టైం స్పెండ్ టైం ఆఫ్ బర్త్ కూడా తీసుకోవాలి ప్లస్ ఆ మనిషికి సిగ్నేచర్ ఇచ్చిన తర్వాత మనం వాళ్ళ వెంట ఉండాలి ఓకే ఎలా వైబ్రేషన్ అందిస్తుంది వాళ్ళకి బాగుందా బాగాలేదా అట్లీస్ట్ ఒక సిక్స్ మంత్స్ అన్న ట్రావెల్ చేయాలి వ్యక్తితో ఓకే ఓకే వ్యక్తితో ట్రావెల్ చేసి ఇప్పుడు అదే ఎందుకమ్మా లో పెట్టచ్చు కదా అని అంటే అట్లా పెట్టలేము ఎందుకంటే ఒక ఒకవేళ డెస్టినీ నెంబర్ తొమ్మిది అనుకోండి ఐదులో పెట్టలేం అలానే ఆరులో పెట్టలేం తెల్లారి లేస్తే మూడో తారీఖు కదా కరెక్ట్ ఇలా ఇది మానసికంగా సంఘర్షణ ఉంటుంది చాలా అంటే అలాంటి వ్యక్తులతో మాత్రం మనం నేనైతే సిక్స్ టు సెవెన్ మంత్స్ ఆన్లైన్ ఫోన్లో ట్రావెల్ చేస్తాను వాళ్ళకి కూడా నేను చెప్తాను ఇప్పుడు ఎవరైనా ఇంకొకటి ఎవరన్నా సిక్స్లో సిగ్నేచర్ పెట్టాను అనుకోండి పెళ్ళి కానీ వాళ్ళకి వాళ్ళ పేర్లని రాసుకుంటాను అంటే అంత ఇంట్రెస్ట్ అనమాట నాకు ఎందుకంటే వాళ్ళు మ్యారేజ్ అయినప్పుడు అతను డేట్ ఆఫ్ బర్త్ ఏముంది త్రీ ఉంటా చెప్పడం అయితే చెప్పి పంపిస్తాను పెళ్ళప్పుడు చెప్పండి అమ్మా నాకు కంపల్సరీ అని చెప్తాను చెప్పాలి అని కష్టం వాళ్ళు చెప్పినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ నాకు చెప్పని చెప్తాను అప్పుడే ఆ అమ్మాయికి అతనిది కూడా సిగ్నేచర్ చేసి ఇది లో పెట్టుకోమని చెప్పి చెప్తాను అట్లా కొన్ని మనము అట్లా ఏదో ఇచ్చామా పంపించేసామా అన్నట్టు ఉండదు ట్రావెల్ చేయాల్సి ఉంటుంది అట్లా ట్రావెల్ చేసి ఓపికగా ఉండి వర్క్ చేస్తే ఖచ్చితంగా దీంట్లో రిజల్ట్స్ బాగుంటాయి